బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన వ్యక్తి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య అని కొనియాడారు సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు భాస్కర్. అంటరానితనానికి వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసి సమానత్వం కోసం నిలిచిన మహనీయుడన్నారు. రెడ్డి పదాన్ని తొలగించుకుని సుందరయ్యగా నామకరణం చేసుకున్నారని చెప్పారు. పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని బాబు జగ్జీవన్ రామ్ కాలనీలో సిపిఎం ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. భూంపల్లి అక్బర్పేట జనతా హాస్పిటల్ డాక్టర్ ఉదయ్ తన సిబ్బందితో కలిసి ప్రజలకు వైద్య పరీక్షలు చేసి మందులు అందజేశారు. ఈ సందర్భంగా భాస్కర్ మాట్లాడారు. సామాజిక సమానత్వం కోసం తన ఇంటి నుంచి సహపంక్తి భోజనాలు ప్రారంభించిన అందరూ సమానమేనని చాటి చెప్పిన గొప్ప వ్యక్తి సుందరయ్య అన్నారు. కార్యక్రమంలో నాయకులు ఇస్తారిగల్లా ఎల్లం, కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు బాల్నర్సు, సిపిఎం నాయకులు కొంపల్లి భాస్కర్, జర్నలిస్టు సంఘం నాయకులు చెక్కపల్లి రాజమల్లు, లక్ష్మీనారాయణ, రాజు, మల్లేశం, లక్ష్మీనారాయణ పాల్గొన్నారు.
దక్షిణ భారత ఉద్యమ కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి పురస్కరించుకొని దుబ్బాక మున్సిపల్ టౌన్లోని బాబు జగ్జీవన్ రామ్ కాలనీలో వైద్య ఉచిత వైద్య శిబిరాన్ని జనతా హాస్పిటల్ భూంపల్లి అక్బర్పేట ఎంబీబీఎస్ డాక్టర్ గారి సౌజన్యంతో నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పేదలు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆర్థిక స్తోమత లేక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అందులో భాగంగా చిన్న సేవా కార్యక్రమంలో భాగంగా సుందరయ్య గారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు వైద్య పరీక్షలు నిర్వహించి తగిన సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. వారితో పాటు సుందరయ్య గారు మొదటి నుంచి కూడా సేవాభావంతో ముఖ్యంగా కుల అసమానతలు, సామాజిక అసమానతలకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి మహనీయుడు, దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ నిర్మాతకు కీలక పాత్ర పోషించినటువంటి మహనీయుడు, పార్లమెంటుకు సైతం సైకిల్ పై వెళ్ళిన నిరాడంబరమైనటువంటి మహనీయుడు, నిరంతరం కూడా ప్రజల కోసం పరితపించేటువంటి మహనీయుడు. కాబట్టి ఆయన వర్ధంతి పురస్కరించుకొని పేదలలో కొంతైనా సేవా కార్యక్రమం నిర్వహించాలని గతంలో ఈ ప్రాంతంలో సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరము మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అడగగానే సహకరించినటువంటి జగజీవనరావు సంఘము కార్యవర్గానికి ముఖ్యంగా అభినందనలు. అదేవిధంగా ఈ క్యాంపుకు సహకరించినటువంటి జనతా హాస్పిటల్ వారి సిబ్బందికి మరియు డాక్టర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేస్తామని చెప్పి కూడా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి సిఐటి ఆధ్వర్యంలో మరి ఇది Bhumpally Akbarpet Janata hospital M B B S doctor వాళ్ళ సిబ్బంది చేత మరి అణగారినటువంటి కార్మికులు, కర్షకులు ఉండేటువంటి ప్రాంతానికి తీసుకొచ్చి మరి వైద్య సేవలు అందించడం చాలా మంచి శుభపరిణామం. ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాను.